Hi friends, welcome back to my YouTube channel. ఈ వీడియోలో నేను సేమియా కస్టర్డ్ మిల్క్ షేక్ చేస్తున్నాను. ఈ సేమియా కస్టర్డ్ మిల్క్ షేక్ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మిల్క్ షేక్ ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక స్పూను నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు సేమియాని వేయాలి. నా దగ్గర రోస్టెడ్ సేమియా ఉంటే వేసాను. మీ దగ్గర వైట్ సేమియా ఉన్నా తీసుకొని నెయ్యిలో వేయించండి. ఏ సేమియా అయినా బాగుంటుంది టేస్టీగా. నెక్స్ట్ మనము కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యిలో వేసి వేయించాలి. సేమియా డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేగిన తర్వాత రెండు గ్లాసుల కాచి చల్లార్చిన పాలను నేను ఇక్కడ తీసుకున్నాను. రెండు గ్లాసుల పాలను వేసాను. సేమియాలో కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను. ఈ పాలు బాగా మరిగి సేమియా ఉడికేంత వరకు ఇలాగా కలుపుతూ ఉండండి. సేమియా కొద్దిగా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేయాలి. ఇదిగోండి, షుగర్ కరిగేంత వరకు ఇలాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మనము ఈ పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేయడానికి రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లో తీసుకొని కొన్ని పాలు వేసి ఇలాగా లమ్స్ లేకుండా కలపాలి. ఈ కస్టర్డ్ పాలను సేమియా పాలల్లో వేసి కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా కలుపుతూ కస్టర్డ్ కలిపిన పాలను వేయాలి.
కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఈ పాలు మరీ చిక్కబడేంత వరకు ఉంచకుండా కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, మనకు తెలుస్తుంది. కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫ్రిడ్జ్లో మనము ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలాగ గ్లాస్లో సర్వ్ చేసుకోవాలి. పైన డ్రై ఫ్రూట్స్ వేసి సర్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ మన దగ్గర ఫ్రూట్స్ ఉంటే ఇంట్లో ఇలాగా ఫ్రూట్స్ని కట్ చేసి గ్లాస్లో వేసుకొని ఈ సేమియా మిల్క్ షేక్ని ఈ గ్లాసులలో వేసి పైన మన దగ్గర ఐస్ క్రీమ్ ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవరు ఇలాగా ఐస్ క్రీమ్ వేసి పైన దానిమ్మ గింజలు వేసి స్పూన్ వేసుకొని తింటుంటే ఈ ఫ్రూట్ కస్టర్డ్ మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. ఇలాగా రెండు రకాలుగా మనము సేమియా కస్టర్డ్ మిల్క్ షేక్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.